Hi, welcome to Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో చికెన్ కర్రీని ఎప్పుడూలా కాకుండా కొత్తగా ఎలా ట్రై చేయాలో మీకు చూపించబోతున్నా. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ అంటే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా Chicken Curry ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 500 గ్రామ్ చికెన్ తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని అందులో ఒక కప్పు పెరుగు, అలాగే చిటికెడు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలుపుకొని ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే 4 పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది స్టార్టింగ్లో వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని ఇందులో వేసుకోవటమే. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజ్ టొమాటోలను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి ఈ చికెన్ కర్రీని ట్రై చేయండి. ఫైనల్గా మనకి Chicken Curry అనేది రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా, ఈ Chicken Curry ఎప్పుడూలా కాకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు గార్నిషింగ్ కోసం కొంచెం కొత్తిమీర అనేది ఇందులో వేసుకొని కలుపుకుంటే కనుక మనకి Chicken Curry అనేది కుక్ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం హేమ కిచెన్ అండ్ క్రాఫ్ట్స్ని ఫాలో అవ్వండి. Thank you for watching.